ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. చాలామంది గురువు గారు భార్యాభర్తల మధ్య తరచు గొడవలు వస్తాయండి, గొడవ గొడవలు వస్తాయండి. ఈ గొడవలు చాలా విడిపోయే స్థాయికి కూడా వెళ్ళిపోతున్నాయి, మాకు దీనికి ఏమైనా పరిష్కారం చెప్పండి గురువు గారిని చాలామంది ఫోన్ చేస్తున్నారు. పాపం ఆడవాళ్ళు కానివ్వండి, మగ మగవాళ్ళు కానివ్వండి, మాకు ఏదైనా పరిష్కారం చెప్పండి గురువు గారు, మీరు చెప్పే ఇవి అన్నీ మీరు చేసుకునేస్తే దాంట్లో లేవు, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది మీది, అవశీకరణ మంత్రం అవన్నీ మేము ఎక్కడ చేస్తాం గురువు గారు, మాకేదో ఇంట్లో సింపుల్గా మా ఇంట్లో దొరికే వస్తువులతో చేసుకునేది ఉంటే చెప్పండి గురువు గారు అని చాలామంది కాల్ చేసి అడుగుతున్నారండి నన్ను. అయితే నేను గత కొన్ని రోజులుగా వీడియోలు చేయకపోవడానికి కారణం ఏంటంటే, వైజాగ్లో వారాహీదేవి అనుగ్రహ పీఠం రేపు దసరా టైంలో ప్రారంభోత్సవం జరిగిద్దండి. దానికి సంబంధించిన విగ్రహం కూడా తమిళనాడులో చేపిస్తున్నాం. అది రేపు ఈ రెండు రోజుల్లో వచ్చింది, ఆ విగ్రహం కూడా వచ్చింది. అయితే వా వైజాగ్లో వారాహిపీఠం నవరాత్రి టైంలో ప్రారంభోత్సవానికి మేము ముందే ఒక రెండు రోజుల ముందే ఒక వీడియో చేస్తాను. ఆ దగ్గరలో ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళందరూ వచ్చి ప్రారంభోత్సవంలో పాల్గొనవచ్చు. అందుకని నేను ఈ మధ్యన వీడియో చేయలేకపోయానండి. అయితే ఈరోజు వీడియోలో మీకు ఒక అద్భుతమైన మీ ఇంట్లో దొరికే వస్తువులతోనే మంచి వశీకరణం చేసుకునే విధంగా నేను చెప్తానండి. చక్కగా అక్క చెల్లెమ్మలు ఇంట్లో బా బాగా గొడవలు పడి నాకు చాలామంది పాపం కన్నీటితో ఏడు ఏడిసి ఏడ్చుకొని ఫోన్ చేస్తారు, ఇలా జరిగింది. అందుకని నేను మీ అందరికీ ఒక అద్భుతమైన తంతు ప్లస్ మంత్రం రెండు కలిపి చెప్తానమ్మా. ఇవి చాలా జాగ్రత్తగా చేసుకోండి. చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితం వచ్చింది. మీరు ఎక్కడికో ఎక్కడికో పరిగెత్త అవసరం లేదు, ఏం చేయక్కర్లేదు. ఇది చేసుకొని చూడండి, మీ భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలైనా సరే అవి నిదానంగా పోతాయి. ఇది ఇప్పుడు కలిసి లేని వాళ్ళు కూడా, మేము విడిపోయాం గురువు అనుకున్న వాళ్ళు కూడా మీ అమ్మాయిల ఇంటికాడ ఉంటే అక్కడి నుంచి చేసుకోవచ్చు. ఇది ఈ తంతు ఎలా చేయాలంటే, చక్కగా నల్ల నువ్వులు తెచ్చుకోవాలి. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు పనికిరావమ్మా, నల్ల నువ్వులు తెచ్చుకోవాలి. నువ్వులు వశీకరణానికి బాగా ఉపయోగపడతాయి. అసలు మా మనం వాడేది తాంత్రికంలో వశీ నువ్వులు, నల్ల నువ్వుల్ని వశీకరణకు ఉపయోగించుకుంటాం. నల్ల నువ్వులు తెచ్చి బెల్లం, చక్కగా మంచి బెల్లం తెచ్చుకొని మిక్సీలో గట్రా రుబ్బమాకండి. అవి చక్కగా ఒక రోలు తెచ్చుకొని ఒక రోట్లో చక్కగా ఒక ముద్ద తయారు చేయండి. నూరి చక్క చిన్న ముద్ద, ఓ ఎక్కువ ఎక్కువ రుద్దక రుబ్బకంట ఒక ప్రమిదికి సరిపడా చక్కగా తయారు చేసుకోండి. ఏ రోజుకి ఆ రోజు తయారు చేసుకోవాలి. ఇవాళ తయారు చేసింది మనం పది రోజులు వాడకూడదు. అందుకని చిన్న ముద్ద చాలు. కొన్ని నువ్వులు వేసి కొద్ది బెల్లం వేసి చక్కగా రోట్లో నూరుకుంటే, మరి పలచ కాకుండా గట్టిగా రుబ్బుకుంటే ఒక ప్రమిది తయారైద్ది. ప్రమిది తయారైనప్పుడు నల్ల నువ్వు నల్ల నువ్వుల నూనె మంచిది తెచ్చుకోండి. గానుగ దగ్గర తెచ్చుకోండి అమ్మా. ఇప్పుడు ఈ ఈ మార్కెట్లో దొరికే నువ్వుల నూనెలు అవి కల్తీలు అవన్నీ ఉంటాయి, మనకి ఫలితం రాదు. గురువు గారు చెప్పారు అయినా మేము చేసాం ఫలితం రాలేదు అనుకోకుండా చక్క గానుగ దగ్గరికి వెళ్ళి మంచి నువ్వుల నూనె తెచ్చుకోండి. మంచి నువ్వుల నూనె తెచ్చుకొని దీపారాధన మూడు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా చేయండి అమ్మ. మూడు ఒత్తులు కలిపి ఒకే ఒత్తులు తయారు చేసి చక్కగా మీ పూజా మందిరం దగ్గర ఒక పద్మం ముగ్గేసుకోండి. దాని మీద కొద్ది పసుపు కుంకుమ వేసి పువ్వులు వేసి ఒక రెండు తమలపాకులు లేకపోతే మీకు దగ్గరలో ఏదైనా ఆకులు కనబడితే ఆకు మీద ఈ దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు ఇప్పుడు నేను స్క్రీన్ మీద వచ్చే మంత్రాన్ని చాలా జాగ్రత్తగా, జపమాలలు కానీ ఏమీ అవసరం లేదమ్మా. టైం పెట్టుకోండి ఒక అరగంట సేపు. మళ్ళీ దీనికి నియమాలు నీసు తినొచ్చు అవన్నీ ఒక పక్కన పెట్టండి. ఇక మీరు ఇవన్నీ ఆలోచిస్తే మీరు అసలు చేయలేరు. కరెక్ట్గా తొమ్మిదింటికి కూర్చొని ఒక అరగంట మీకు టైం ఉంటే ఇంకో గంట చేసుకోండి. మీకు ఓపిక ఉంది మేము చేసుకోగలమంటే గంట సేపు చేసుకోండి. ఇప్పుడు ఈ మంత్రం స్క్రీన్ మీద వచ్చింది. ఈ మంత్రంలో ఆముఖం అన్ని చోట మీ భర్త పేరు, ఆడవాళ్ళు అయితే భర్త పేరు, గోత్రము ప్లస్ భర్త పేరు రాసుకోండి. అదే మగవాళ్ళు అయితే వాళ్ళ భార్య పేరు రాసుకోండి. చక్కగా రాసుకొని ఈ మంత్రాన్ని మీకు ఫలితం వచ్చేదాకా చేసుకెళ్ళండి రోజు. ఏమైంది ఇందులో ఇబ్బంది ఏముంది? వేలకు వేలు ఖర్చు అయ్యేది ఏముంది? టైం వేస్ట్ కూడా ఉండదు. ఒక అరగంట సేపు కష్టపడి ఫలితం ఉందమ్మా. చక్కగా చేసుకోండి, మంచి ఫలితం వచ్చింది, అద్భుతమైన ఫలితం వచ్చింది. ఇది అందుబాటులో మీ ఇంట్లో దొరికే వస్తువులే కదా, దీనికోసం మీరు వేలకు వేలు హెచ్చించాల్సిన పనే లేదు. ఇలా చేసుకున్నాము. ఇప్పుడు ఈ మంత్రం చక్కగా నేను పేపర్ మీద రాసి మీకు నేను మళ్ళీ ఆ మంత్రాన్ని ఒకసారి చదువుతాను. అదే మీరు నేను చదివినప్పుడే మీరు వినండి, అదే గురువుపదేశంగా భావించండి. చాలామంది గురువుగారు మీరు చక్కగా చదివినప్పుడు మేము ఉపదేశంగా భావిస్తున్నాం, చేసుకోండి, తప్పేముంది, చేసుకోండి. అయితే మేము ఏంటంటే మాకు దగ్గరికి ఎందుకు స్వయంగా వచ్చి గురువుల దగ్గర తీసుకోమంటామంటే, మంత్రాలు తీసుకున్నప్పుడు మేము కొన్ని కొన్ని యూట్యూబ్లో చెప్పలేము, కొన్ని ఉంటాయి, అవన్నీ మీకు చెప్పి జాగ్రత్తలు చెప్తామని రమ్మంటామమ్మా. చేసుకొని జాగ్రత్తగా చేసుకున్నాక మీకు అద్భుతమైన ఫలితం తప్పకుండా వచ్చింది. మరొక మంచి వీడియో నుంచి వీడియోలు కంటిన్యూగా పెడతాంలే అమ్మా, పెడతామండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో. ఈ మంత్రాన్ని చక్కగా ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి అమ్మా. ఓం క్రీం క్రీం కాళీ కరాలి కపాలధారిణి క్లీం క్లీం ఆముఖం వషట్ వషట్ శ్రీగ్రం వసం వసం హుం ఫట్ స్వాహ.
ఈ మంత్రం జాగ్రత్తగా ఆముఖం అన్న చోట ఎవరికైతే చేస్తారో అతని గోత్రం పేరు రాసుకోండి అమ్మా. ఈ మంత్రాన్ని మళ్ళీ మీకు అర్థం అవ్వకపోతే ఒక్కసారి చదువుతాను, ఎక్కడైనా మీకు సరి చేసుకోండి తప్పులు లాగా అనిపిస్తే. ఓం క్రీం క్రీం కాళీ కరాలి కపాలధారిణి క్లీం క్లీం ఆముఖం వషట్ వషట్ శీఘ్రం వశం వశం హుం ఫట్ స్వాహ. జాగ్రత్తగా చేసుకోండి అమ్మా. ఓం శ్రీమాత్రే నమః.